ఒక్కసారిగా సెలబ్రిటీ అయిపోయారు street food kumari aunty. Social media పుణ్యమాని పరిచయం అక్కర్లేని వ్యక్తిగా పాపులారిటీ వచ్చేసింది. రెండు లివర్లు ఎక్స్ట్రా మీది మొత్తం థౌజండ్ అయిందన్న ఆమె డైలాగ్తో అందరికీ తెలిసిన street food kumari aunty ఇప్పుడు చిక్కుల్లో పడింది. సోషల్ మీడియాలో వచ్చిన పాపులారిటీతో బిజినెస్ బాగా జరుగుతుంది కదా అనుకునే లోపే ఆమెకు ఆటంకం ఎదురైంది. జనాల తాకిడి పెరగడంతో అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందంటూ పోలీసులు ఆమెపై చర్యకు దిగారు. దీంతో మీడియానే ఆమె మరోసారి స్పందించడంతో ప్రభుత్వం కదిలింది. ఆమె షాప్ను తొలగించాలన్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది.
సోషల్ మీడియా చిత్రాలు చెప్పాలంటే kumari aunty కథ చూడాల్సిందే. ఒక్క రాత్రిలో అనూహ్యంగా సెలబ్రిటీ అయిపోయారు. అలాగే సోషల్ మీడియాలో రకరకాల కామెంట్ల వల్ల కొత్త చిక్కులు తప్పలేదు. ఇక్కడ కుమారి ఆంటీకి కూడా తెలియని ఒక కొత్త కోణం బయటకు వచ్చింది. తనకు సోషల్ మీడియాలో వచ్చిన పాపులారిటీతో పెరిగిన ఆమె బిజినెస్ను చూసి ఓర్చుకోలేక పక్క షాపుల వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేశారేమోననే అనుమానాన్ని kumari aunty వ్యక్తం చేశారు. అయితే ఆమెపై పోలీసులు చర్యలు తీసుకోవడానికి కారణం పక్క షాపుల వాళ్ళు కాదు, ఏపీలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ వేదికగా పెట్టిన పోస్ట్ అని స్పష్టమైంది. స్ట్రీట్ ఫుడ్ వ్యాపారంపై బతుకు చక్రం నడిపిస్తున్న kumari aunty ఓ ఇంటర్వ్యూలో ఏపీలో తమకు జగన్ ప్రభుత్వం ద్వారా ఇల్లు వచ్చిందని చెప్తే వైసీపీ ప్రచారం కోసం చేసిన ఓవర్ యాక్షన్ ఆమె కొంప ముంచింది. జగన్ ద్వారా ఇల్లు వచ్చిందన్న కుమారిని చూసి ఓర్చుకోలేక ప్రతిపక్షాలు ఆమెను దెబ్బతీసేందుకు ప్రయత్నించాయని చెబుతూ సమస్యను మరో కోణంలోకి తీసుకెళ్లింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరికీ సీఎం జగన్ పేరు వింటేనే వణుకు. అందుకే జగనన్న పాలనలో ఇల్లు వచ్చిందని చెప్పిన చిరు వ్యాపారి కుమారి మీద అక్కడి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. తమ చెప్పు చేతల్లో ఉండే ప్రభుత్వం ఉండడంతో ఆమె మీద దాడులకు వారు ఉసిగొల్పారు. జగనన్న అభిమానిని చూసినా మీకు భయం అని చెప్పడానికి ఈ ఒక్క పరిణామం చాలు అంటూ kumari aunty ఫోటోతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్వీట్ చేసింది. ఆ ట్వీట్ సంచలనమే అయ్యింది. వైసీపీ చేసిన ట్వీట్ను ఖండిస్తూ జనసేన సోషల్ మీడియా టీం కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చింది.
సొంత రాష్ట్రంలో ఉపాధి లేక పక్క రాష్ట్రంలో రెక్కల కష్టంపై బతుకుతున్న మహిళని ప్రచారం కోసం వాడుకున్నారు. ఇప్పుడు ఆ రాష్ట్రంలో సమస్యల్లో ఉన్న ఆ మహిళ కుటుంబాన్ని ఆదుకోవడం మాని ఆరోపణలు చేయడానికి సిగ్గులేదా అంటూ వైఎస్ఆర్సీపీకి ట్విట్టర్ హ్యాండిల్ను ట్యాగ్ చేశారు. పై రెండు ట్వీట్లు చూస్తే రాజకీయాలకు కాదేది అనర్హం అన్నట్లు రాజకీయ ప్రచారాలకు ట్రెండింగ్లో ఎవరున్నా వాడుకోవాలనే తపన పార్టీలకు ఎంతగా ఉంటుందో అన్న విషయం అర్థమవుతుంది. ఇదే కుమారి ఆంటీని వచ్చే ఎన్నికల్లో రాజకీయ పార్టీలు ప్రచారాస్త్రంగా వాడుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదేమో అనిపించింది. సామాన్యురాలైన కుమారి ఏదో తన పొట్టకూటి కోసం వేరే వాళ్ళ కడుపు నింపుతూ కష్టపడుతున్న క్రమంలో తనకేదో సమస్య ఎదురైతే అది రాజకీయ దుమారానికి దారితీస్తుందని తెలియని అమాయక ప్రాణి. తన గురించి రాజకీయ పార్టీలు కూడా మాట్లాడుకుంటాయా అని తెలుసుకోలేని అమాయకురాలు kumari aunty. అలాంటి ఆమెను రాజకీయాల్లోకి లాగడం నిజంగా బాధాకరం. పొట్టకూటి కోసం కష్టపడుతున్న ఒక సాధారణ మహిళను కూడా పావుగా వాడుకోవడం చూస్తుంటే ప్రస్తుత రాజకీయాలు ఎంతగా భ్రష్టు పట్టాయో అర్థం చేసుకోవచ్చు. మీడియా కుమారికి మంచి చేయాలనే ప్రయత్నించింది, కానీ ఆమెకు నష్టం చేకూర్చేలా వ్యవహరించలేదు. ఎప్పుడైతే రాజకీయ పార్టీలు ఆమెను పావుగా వాడుకోవాలని ప్రయత్నించాయో అప్పటి నుంచే కుమారి ఆంటీకి సమస్యలు మొదలయ్యాయి. పోలీసులు రంగంలోకి దిగి ఆమె స్ట్రీట్ ఫుడ్ బండిని ఎత్తివేయించడం పెద్ద సంచలనమే అయింది. కుమారి ఆంటీని తమ పార్టీకి చెందిన ఓటరుగా క్లెయిమ్ చేసుకునే పార్టీలు మరి ఆమెకు సమస్య వచ్చినప్పుడు ఎందుకు అండగా నిలబడడం లేదు, ఆమె సమస్యకు పరిష్కారం ఎందుకు చూపించడం లేదు అనేవి మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారాయి. పేదల ప్రభుత్వం అని చెప్పుకునే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే స్పందించింది. స్ట్రీట్ ఫుడ్ షాపును తొలగించాలన్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. అంతేకాదు, ఆమెకు ప్రత్యామ్నాయ స్థలం చూపి ట్రాఫిక్కు ఇబ్బందులు కలగకుండా చూడాలని సర్కార్ భావించడం కొసమెరుపు.